హాయ్ నమస్కారం, నా పేరు మధుబాబు. 216 కోట్ల భారీ బడ్జెట్తో కన్నప్ప సినిమా తీయడం అవసరమా? పాన్ ఇండియా గోల ఎందుకు? మోహన్ బాబు ఫ్యామిలీ గొడవ పైన అసలు నిజం చెప్పిన సినీ లవర్ మధుబాబు. విఎఫ్ఎక్స్ కోసం భక్తిని వదిలేశారా? మంచు కన్నప్పలో అర్జునుడు ఎలా వచ్చాడు? భక్తి సినిమా పేరు చెప్పి దోపిడంట, నిజమేనా? సినిమా వారికి వేరే చట్టం ఉందా? మంచు కన్నప్ప సినిమా ఎందుకు చూడాలి? ప్రభాస్ కోసం చూడమంటుంది, విష్ణు కోసం చూడొద్దంటుంది మనసు. ఏం చేయాలి ఇప్పుడు? ఫ్యామిలీతో చూడవచ్చునా సినిమా మంచు కన్నప్ప సినిమా? ప్రభాస్ అన్నకు ఒకటే నల్ల డ్రెస్ ఎందుకు ఇచ్చారు? నా ప్రభాస్ అన్నకు అలాంటి విగ్గు ఎందుకు పెట్టారు? కన్నప్ప ఇండియా భక్తుడు కదా, షూటింగ్ విదేశాల్లో ఎందుకు తీసిర్రు? భక్తి సినిమాలో రక్తి ఏమిటి? భగవద్గీత చదివాను కానీ అందులో భక్త కన్నప్ప కథ లేదు. నిజమైన తిన్నడు చాలా సున్నితమైన అమాయకుడు, వీళ్ళేమో యుద్ధాలు కండాలు అన్ని చూపిస్తున్నారు. ఏ మహాభక్తుడు కదా, హీరోయిన్తో రొమాన్స్ చేయడం ఏంటి? భక్తి సినిమా అనుకుని పోయినాం కానీ అంతా ఏదేదో చూపించారు. పాత సినిమా చూడండి ఎంత బాగుంది. జయం ఇచ్చిన సినిమా అయితే ఇన్ని విమర్శలు, ట్రోల్స్ ఎందుకు? ఒకప్పుడు సినిమాలు చాలా తక్కువ బడ్జెట్లో తీసేవారు, ఇప్పుడు ఇంత భారీ ఖర్చులు ఎందుకు పెడుతున్నారు? ఒకప్పటి సినిమాలు దాదాపు 100 రోజులు ఆడేవి, ఇప్పుడు 4-5 రోజులు కూడా ఆడతలేవు. ఏమిటి కారణం? ఇలాంటి ప్రశ్నలకు మీరు జవాబులు చూడాలి అనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ Cine Vedam 3లో చూడండి. ఖచ్చితంగా వీటన్నిటికి ఆన్సర్ చెప్పడం జరుగుతుంది. రకరకాల మంది రకరకాల కామెంట్లు పెడుతున్నారు కానీ జవాబు ఎవరు చెప్పలేదు కాబట్టి జవాబు నేను చెప్తాను. ప్రతి సినిమాకి, ఈ సినిమా కాదు అన్ని సినిమాలకు నేను జవాబు చెప్తాను. మీరు చూస్తుండండి. సత్యం, ధర్మం, లాజిక్ కాదు. Thank you.
YouTube channel Cine Vedam 3లో చూడండి.